చరిత్రలో ఎప్పుడో రాజులు ఎన్నో ఏండ్లు కష్టపడి కట్టిన కట్టడాలను ఆ తరం కాదు ఈ తరం కాదు అన్నీ కాకుండా అందరూ ఆశ్చర్యపోయే విధంగా గత తొమ్మిది సంవత్సరాల లోపట్నే మన రామచంద్రుల అధ్యక్ష మన రామ మన చంద్రుడు చల్లని పాలనలో ఎన్నో వండర్స్ చేసిరు అధ్యక్ష నేను నైంటీ త్రీలో యూరోప్ అయిన అధ్యక్ష అక్కడ సెవెన్ వండర్స్ అని ఉండే ఈపిల్ టవర్ అని లండన్ బ్రిడ్జ్ అని అట్లా సెవెన్ వండర్స్ ప్రపంచంలోనే గొప్ప వండర్స్ ఉండే అశుంటి మన తెలంగాణలో చేసింది అధ్యక్ష తొమ్మిది సంవత్సరాలలో అందులో మన అపర భగీరథుని దీక్ష పట్టుదల ఉదాహరణ అధ్యక్ష ఒక యాదరాద్రి లక్ష్మీనరసింహ స్వామి టెంపుల్ ఒక అంబేద్కర్ సచివాలయం అలాగే ఒక అంబేద్కర్ నిల్వెత్తు విగ్రహం ఒక అమర వీరుల స్మారక కేంద్రం ఒక కమాండ్ కంట్రోల్ రూమ్ సెంటర్ అదే మాదిరిగా ప్రపంచంలోనే ఎత్తైన ఫస్ట్ లిఫ్ట్ ఇరిగేషన్ మన కాళేశ్వరం ప్రాజెక్ట్ మిషన్ మిషన్ భగీరథ ఇంకోటి అదృష్టం అంటే ఏంది గుర్త నాది అదృష్టం అధ్యక్ష ఎందుకంటే మన లక్ష్మీ బ్యారేజ్ కరీంనగర్ల కాళేశ్వరం ప్రాజెక్టుకు భాగంగా అది నేను మంత్రి అయిన కొత్తలనే సౌత్ ఏషియాలనే మన గ్రౌండ్ ప్రాజెక్ట్ పవర్ ప్రాజెక్టు అది నా చేతుల మీద పూజ అయింది అధ్యక్ష నా జన్మ తరించిపోయింది అధ్యక్ష ఇట్లు చెప్పుకుంటూ పోతే ఈ సెషన్ కాదు ఈ రాత్రి కాదు ఎప్పుడు సరిపోదు అధ్యక్ష అన్ని డెవలప్మెంట్ ఇవన్నీ వండర్స్ అధ్యక్ష చరిత్రలు నిలిచిపోయేటి అధ్యక్ష సచివాలయం అంటే మా సెక్రటరేట్ అంటే మామూలు విషయమా అధ్యక్ష కాళేశ్వరం అంటే మాది మామూలు విషయమా ఇవన్నీ కూడా మాయంలో జరిగినందుకు ఒప్పుకోవడం గర్వకారంగా ఉంది అధ్యక్ష ఇవన్నీ మా కేసీఆర్ గారి ఆశీర్వాదం వల్ల మా కార్మికుల కృషితోటి అధ్యక్ష ఇవన్నీ కూడా మా కార్మికుల కృషి ఉన్నది అధ్యక్ష కాబట్టి ఒక యజ్ఞంలో నేను కూడా భాగస్వామి అయినందుకు ఎంతో అభివృద్ అదృష్టవంతున్న అధ్యక్ష ఇప్పుడు దేవుని జపం చేస్తూ కొంతమంది పెద్దలు మనుషులకు ఒక విషయం చెప్పాలి అధ్యక్ష మనం ఈ రామచంద్రుల పరిపాలనలో తేత్రాయుగంలో మళ్ళీ శురు అయింది అధ్యక్ష రామరాజ్యం అంటే ఇట్లుంటుంది అట్లుంటుంది అని వినడం అధ్యక్ష రాముడు అంటే మనం ఫోటోలనే చూసినాం అధ్యక్ష సాక్షాత్తు రామరాజ్యం రాజ్యం అంటే అప్పుడు రాముడు వెళ్ళిన రాజ్యం అని మనం ఇన్న రాజ్యం మనం ఇన్నం అధ్యక్ష కానీ సాక్షాత్తు మన తెలంగాణకు ఐటి రాజ్యం తెచ్చిన దళత మన తారక రాముడు అధ్యక్ష ఒకప్పుడు ఐటీ అంటే చాలా మటుకు మా సార్ అన్ని నాకు కంప్లీట్ చేసేసి నేను అన్ని చేసుకొచ్చినాయి సగం పడము మా సారే చెప్పేసి సరే ఆయనది నాది కంబైండ్ కాబట్టి ఆయనది ఇండస్ట్రీ నా ఫ్యాక్టరీస్ కాబట్టి దగ్గర దగ్గర రిలేటెడే కాబట్టి చెప్పేసేయండి దానికి కూడా ధన్యవాదాలు ఒకప్పుడు ఐటీ అంటే బెంగళూరు అధ్యక్ష ఇప్పుడు తెలంగాణ నెంబర్ వన్ అధ్యక్ష మా ఇప్పుడే మా బట్టన్న మా దావస్ ఏం తెచ్చిండు ఏం తెచ్చిండు ఏం తెచ్చిండు అంటే ఇవన్నీ కూడా మేమే తెచ్చినాము మేమే చేసినాము ఫౌండేషన్ అంతా మేమే చేసినాము అప్పుడు మేమే ఇది చేసినామని చెప్తా ఉన్నారు పెద్ద పెద్ద ఎత్తున ఈ రకంగా మీరు చేయలేదన్నా మీ రక మీ టైంలో అన్ని స్కామ్లే అన్నా మా టైంలో అన్ని స్కీమ్లు అన్నా దావోసు వెయ్యి వెయ్యి కోట్లు అధ్యక్ష వెయ్యి కోట్లు మొన్ననే ఇరవై ఒక్క కోట్లు మళ్ళా రాత్రి మహేందరితో మళ్ళా వెయ్యి కోట్లు రోజు కోట్లే అధ్యక్ష వెయ్యిల కోట్లు తెచ్చింది అధ్యక్ష మన రాముడు వెయ్యి కోట్లు మన రామన్న ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా బట్ట మా అన్న మా ఈటలన్న బయటికి పోయింది కానీ ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి అధ్యక్ష మనకు ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో కూడా ఐటీ మంత్రులు ఉన్నారు అధ్యక్ష ఏ మంత్రి ఐటీ అన్నా దావోస్కు పోయి ప్రపంచంలో ఏదన్నా కంట్రీకి పోయి ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో ఏ మంత్రి అయినా మన మంత్రి లెక్క ఇట్లా మల్టీనేషనల్ కంపెనీలు కానీ పెద్ద పెద్ద పెట్టుబడులు కానీ ఎవరైనా తెచ్చిందంటే నేను ఛాలెంజ్ చేస్తాను తక్ష నేను ఏ వాళ్ళకు బిజెపి వాళ్ళని కానీ కాంగ్రెస్ వాళ్ళని కానీ ఒక్క మంత్రి అయినా చూపిమాను ఈ రకంగా అమెజాన్ కానీ ఫేస్బుక్ కానీ గూగుల్ కానీ యాపిల్ కానీ మైక్రోసాఫ్ట్ కానీ ప్రపంచంలో ఉన్న అమెరికా తర్వాత అంటే హైదరాబాద్ మల్టీనేషనల్ కంపెనీ తెచ్చిన ఘనత మన రామన్న అధ్యక్ష ఒక ఈ ఐటీ కంపెనీలతోటి కొన్ని లక్షల మందికి యువతకు ఉద్యోగాలు వచ్చినాయి అధ్యక్ష దానికి తోడు మన కార్మికులకు అధ్యక్ష కార్మికులకు అధ్యక్ష యువతకు కార్మికులకు ఈరోజు మన కల కార్మికుల అధ్యక్ష మొన్న కరోనా టైంలో చూసినాం మనం అసలు అంటే మనకి ఇంతమంది ఒక స్టా ఒకనాడు మన తెలంగాణ వెళ్ళి వాళ్ళ ప్రభుత్వంలో అంత వలసబోదురు కరెంటు ఉండకపోవు చిన్న చిన్న పరిశ్రమలన్నీ బంద్ అవుతుండే ఎవరికి నీళ్లు ఉండకపోవు ఏం ఉండకపోవు ఉపాధి దొరకకపోవు అంత పక్క రాష్ట్రాలకు పోయి చే ఉపాధికి పోదురు వలస పోదురు అధ్యక్ష మహబూబ్ నగర్కి వెళ్ళి బాంబైకి వెళ్ళి ఇప్పుడు సూరత్కి వెళ్ళి వీళ్ళు పెద్ద గొప్ప మాది చెప్పింది ఇప్పుడు స్టార్ట్అప్ ఆటోమోడ్ అట్లా ఆటో మోడ్ ఒక్క ఇంతమంది కూడా కరోనా టైంలో మాకు కూడా తెలిసింది అధ్యక్ష ఒక ముప్పై లక్షల మంది కార్మికులు పద్నాలుగు పదిహేను రాష్ట్రాలకు వెళ్ళి మన తెలంగాణలో ఉపాధి కోసం వచ్చింది అధ్యక్ష వరి వరిపోవాలన్నా బెంగాల్కెళ్ళి వస్తున్నారు అధ్యక్ష ఎందుకంటే లక్షల ఎకరాల కోట్ల ఎకరాల పంట పడుతుంది దేశంలోనే దేశానికి అన్నం పెట్టేది మూడు లక్షల మెట్రిక్ టన్నుల మనకు పంట పండింది కాబట్టి అది ఎంత కొయ్యాలంటే వచ్చేది ఇవాళ పశువులకు పాలు విండాలంటే వెళ్ళి వస్తున్నారు ఇట్లా హైటెక్ సిటీల బిల్డింగ్లు కట్టాలంటే పెద్ద పెద్ద ఎత్తున పదిహేను పదహారు రాష్ట్రాలకు వెళ్ళి ముప్పై లక్షల మంది కార్మికులు వచ్చారు వాళ్ళందరికీ కూడా కరోనా టైంలో ఇబ్బంది పడితే మన సీఎం కేసీఆర్ గారు దేశంలో ఉన్న బిడ్డలంతా మన తెలంగాణ ఉన్న బిడ్డలంతా కూడా మన బిడ్డలు మనం కడుపులో పెట్టుకొని కాపాడాలి అని వాళ్ళందరికీ కూడా ఇళ్లలో సిఎస్ గారికి వెళ్ళి ఎమ్మెల్యేల వెళ్ళి అధికారులంతా కూడా రెవెన్యూ అధికారులంతా కూడా రైల్వే స్టేషన్లలో రాత్రింపగలు ఉండి వాళ్ళకి ట్రైన్లు లెక్కించి వాళ్ళ టికెట్లు పెట్టి వాళ్ళకి రిటర్న్ టికెట్లు ఇచ్చి భోజనాలు పెట్టి పంపించిన ఘనత మన సీఎం కేసీఆర్ ఎట్లయితే పోయిందో అదే లెక్క మాకు తెలంగాణ మాకు సీఎం కేసీఆర్ మాకు తెలంగాణ అంటే బాగా అచ్చొచ్చింది వచ్చింది మంచిగా మాకు అంత కూడా ఉపాధి దొరుకుతుంది మాకు మంచిగా ధైర్యంగా ఉంటాము మాకు ఏదన్నా వచ్చినా వాళ్ళు కాపాడుకుంటారు అనేది మా కేటీఆర్ సార్ కూడా వాళ్ళ పెద్ద పెద్ద బిల్డర్ల వాళ్ళ ఆఫీసులలో పోయి వాళ్ళ క్యాంపస్లలో పోయి వాళ్ళకు మంతులు ఇప్పించి డబ్బులు ఇప్పించి అన్ని చేసిన ఘనత కూడా మన రామన్న అధ్యక్ష మన భవన కార్మికులు లక్షల రూపాయలు సంపాదిస్తారు అధ్యక్ష ఎందుకంటే మన హైదరాబాద్ మామూలుగా డెవలప్ అయితే లేదు మొత్తం హెడ్ క్వార్టర్స్ ఆఫీసులు అన్నీ కూడా ప్రపంచంలో ఉన్న కూడా మన హైదరాబాద్కే వస్తున్నాయి మంచి కమాండ్ కంట్రోల్ ఆఫీస్ ఉన్నది పోలీస్ వ్యవస్థ పటిష్టంగా ఉంది ప్రశాంతంగా వాళ్ళకి మంచిగా ల్యాండ్ ఫ్యాంక్ కూడా పర్ఫెక్ట్ దొరుకుతుంది అన్ని పర్మిషన్లు కూడా ఈజీగా దొరుకుతున్నాయి కాబట్టి దాంతో మా జవాన్ నగర్లో ఒక అయ్యప్ప అని ఉంటాడు అధ్యక్ష ఆయన ఇన్కమ్ ఎంత గుర్తా రోజు లక్ష రూపాయలు మళ్ళీ సెంట్రింగ్ మేస్త్రి ఎట్లా సంపాదిస్తుంది అంటే ఆయన దగ్గర మూడు వేల ఐదు వందల మంది సెంట్రింగ్ పనులు చేస్తున్నారు కార్మికులే అంతమందికి ఉపాధిస్తుంది అంతమందికి కార్మికులకు ఉపాధి దొరుకుతుంది లక్షలు మంచిగా కష్టపడ్డలకు మన తెలంగాణలకు మంచి అభివృద్ధి చెందుతున్నారు గొప్ప గొప్పలు అవుతున్నారు అధ్యక్ష ఈ తారకరాముని ఎంత పొగిడినా సరిపోదు అధ్యక్ష మనం మొన్ననే ఈ సభల ఇప్పుడే చూసినాం రెండు గంటల అధ్యక్ష మొన్న రెండు గంటల అధ్యక్ష అది ఏం మాట్లాడతాం అధ్యక్ష అసలు నా జీవితంలో నేను ఈ డెబ్బై ఐదేళ్ళు స్వతంత్రం వచ్చింది నువ్వు ఎప్పుడన్నా చూస్తావు బట్టన్నా అన్న నిజంగా చెప్పన్నా నీ గుండె మీద చేసుకోని చెప్పన్నా ఇట్లా మంత్రి ఇట్లా మాట్లాడే రామ్ చూస్తావా నువ్వు చూడలేదన్నా చూడలేవు నువ్వు మొన్న ఈ సభలో గవర్నర్ గారి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే సందర్భంగా అందరం కూడా విన్నాం నాకన్నా చిన్నవాడు కాబట్టి దీర్ఘ నూట పదేళ్ళు దీర్ఘ ఆయుష్మాన్ బాబా అధ్యక్ష కొన్ని తరాల ఆదర్శ పురుషుడుగా నిలుస్తాడు అధ్యక్ష భవిష్యత్తులో తండ్రిని మించిన తనయుడు అవుతాడు అధ్యక్ష మేము మంచి హృదయంతో కేంద్రానికి సలహాలు సూచనలు ఇచ్చినాం అధ్యక్ష ఇంత కక్ష కడతారని కూడా ఊహించలేదు అధ్యక్ష మేము మన చిన్నప్పుడు చదివిన ఒక సామెత చెప్తా అధ్యక్ష ఎడారిలో నీరు తాగొచ్చు ఎడారిలో నీరు తాగొచ్చు ఇసుక నుంచి చమరు దియ్యొచ్చు కుందేటి కొమ్మునైనా సాధించవచ్చు కానీ ఈ కేంద్ర విధానాలు మాత్రం సమాధాన పరచట్లేము సాధ్యమవుతుంది వాళ్లకు తగిన బుద్ధి చెప్పవలసిందే అధ్యక్ష మనమేమో విదేశీ మరియు స్వదేశీ పెట్టుబడులను ఆకర్షిస్తుంటే కేంద్ర పెద్దలేమో సొమ్ముడిది షోకొకటిది అని ఎంజాయ్ చేస్తున్నారు అధ్యక్ష ఉన్న సంపదను వాళ్ళ దోస్తులకు మంచిగా పెడుతున్నారు అధ్యక్ష అసలు దొంగలను వదిలిపెట్టి అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్న మా మీద దాడులు అధ్యక్ష ఇన్కమ్ ట్యాక్స్ దాడులు ఐడి దాడులు సిబిఐ దాడులు మొన్ననే నువ్వు చూసినావుగా దాడు ఒక పేద విద్యార్థులకు విజ్ఞానంగా దానం చేస్తుంటే నా మీద ఇన్కమ్ ట్యాక్స్ దాడులు అధ్యక్ష ఇంత ఘోరం ఇన్కమ్ టాక్స్ దాడులు చేయాలంటే ఈటల రాజేంద్ర మీద చేయి ఐదు ఎకరాల్లో ఆయన రాజభవన్ కట్టుకున్నాడు ఒక వివేక్ మీద చేయి వెంకట స్వామి వివేక్ మీద చేయి వాళ్ళ మీద చెయ్యరు అధ్యక్ష మాసుంటి బోలా బాలోల మనుషుల మీద చేస్తారు అధ్యక్ష సాబ్జీ బేచనా రివాజ్ హై బచానా కామేజ్ కొండన్ కొండంతో ఎల్గన పట్టినట్టుగా కేంద్ర పెద్దలు చెప్పేటి ఒకటి చేసి ఒకటి అధ్యక్ష అభివృద్ధి అంటే అన్ని అమ్మేయడమేనా మీ దోషులకు కట్టబెట్టడమేనా నా కార్మికుల రుసురు పోసుకోవడమేనా ఇంకా మీ దహం తీరనట్లేనా మీరు తొమ్మిది సంవత్సరాలు అయింది పంతొమ్మిది లక్షల కోట్లు ఎగగొట్టి మంచిగా ఒక నీరజ్ మోడీ ఓ విజయమాల్య రకరకాల మనుషులు మంచిగా విదేశాలలో బాగా ఎంజాయ్ చేస్తున్నారు మీ అండదండలతో మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు పై భూతాలను కూడా వదలదు రక్షక వీళ్ళు మీ దోస్త్ అదానికి రైల్వేలు పోర్ట్లు ఎయిర్పోర్ట్లు ఫ్యాక్టరీలు ఇన్సూరెన్సులు బ్యాంక్ సెక్టార్లు అన్ని అప్పి చెప్తే వాడు పది దినాల పది దినాలల్ల పది లక్షల కోట్లు ఆవిరైపోయింది అధ్యక్ష దేవుడు ఉన్నాడు అధ్యక్ష ఒకనాడు ప్రపంచంలో నంబర్ టూ ప్లేస్కి పోయిండు మొన్న ఏమైంది పది లక్షల కోట్లు పది రోజులు